Hi guys, twenty seventh రోజు మార్నింగ్ మాది ఫస్ట్ డే తిరు తిరుపతిలో సేవ. ఫస్ట్ మనము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వెళ్ళాలి అని ఇక్కడ అందరం అయితే దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు మాకు సేవ ఇక్కడనే పడింది, విష్ణు నివాసంలో. గేటు దగ్గర కూర్చోవాలి, వచ్చిన వాళ్ళకి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పాలి. మళ్ళీ లాకర్ తాళ లాకర్లు అక్కడ కూర్చోవాలి. మాకు ఇప్పుడు ఇద్దరిద్దరికి ఇక్కడ పడింది. ఇప్పుడు ప్రొద్దున నలుగురికి పడింది ఇక్కడ మాకు విష్ణు నివాసంలో. మేము ఖాళీగా ఉన్నాము ఇప్పుడు. ఆ తర్వాత సేవ అయితే చేసుకోవాలి కదా. మాకైతే ఈవినింగ్ ఉంది, అప్పటి వరకు ఏదైనా చేయాలన్నట్టుగా చూస్తున్నాము. మార్నింగ్ ఉన్న వాళ్ళు చేస్తారు, ఇప్పుడు మేము ఈవినింగ్ ఉన్న వాళ్ళం కూడా మళ్ళీ ఎక్కడైనా చేసుకొని ఈవినింగ్ టైం వరకు మళ్ళీ ఇక్కడికి రావాలని అనుకుంటున్నాము. చూడండి, ఇక్కడ విజయ లాకర్ తాళాల దగ్గర పడింది, నిర్మల వీళ్ళిద్దరూ లాకర్ తాళాల దగ్గర, లక్ష్మి వీళ్ళు బిందు వీళ్ళిద్దరూ ఇక్కడ సేవ వాళ్ళు లోపలికి వస్తారు కదా, అక్కడ వాళ్ళకి సమాధానాలు చెప్పాలి. ఇక్కడ వీళ్ళు మళ్ళీ డబుల్ సేవ చేసుకున్నారు. వాళ్ళ షిఫ్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళది పన్నెండు గంటలకు అయిపోయింది. పన్నెండు గంటలకు అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వడ్డన చేయడం అక్కడ కూడా సేవ చేసుకున్నారు. చూడండి గైస్, మనకు ఓపిక ఉంటే అడిగి కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం వచ్చింది సేవ చేయడానికి, టైంపాస్ చేయడానికి కాదు. అందుకే వాళ్ళది వెంటనే షిఫ్ట్ అయిపోగానే వాళ్ళది మళ్ళీ ఆ సేవలో పాల్గొన్నారు. చూడండి, మనకు సేవ చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో సేవ చేసే వాళ్ళకు తెలుస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి గైస్, భోజనాల దగ్గర ఎలా ఉంటుందో. దద్దోజనం, సాంబార్ రైస్, చట్నీ అయితే పెడుతున్నారు ఇక్కడ. వాటర్ కూడా వాళ్ళే ఇస్తారు. విజయ అని మాతోని సేవకు వచ్చిన అక్క, తను కూడా ఇక్కడ వడ్డనల కాడ చేస్తుంది. గోవిందరాజు టెంపుల్లో చేసి వచ్చింది ఈ వదిన విజయ అని. గోవిందరాజు టెంపుల్లో మాతో పాటు చేసి ఇక్కడికి వచ్చింది, మళ్ళీ ఇక్కడ చేస్తుంది. తర్వాత రెండు గంటలకి వాళ్ళకు కూడా మళ్ళీ ఉంది. వీళ్ళు కూడా వడ్డన అయితే చేస్తున్నారు.
చాలా బాగుంటుంది. సేవలో ఏది గుర్తుకు రాకుండా ఉంటుంది. మనకు సేవ అంటే భగవంతుడు మనల్ని పిలుచుకోవాలి సేవ చేయించుకోవడానికి. మనం అనుకున్నప్పుడు మనకు దొరకది సేవ. మేము జూన్ నుండి ట్రై చేస్తే మాకు ఇప్పుడు వచ్చింది ఫిబ్రవరి లాస్ట్లో. లాస్ట్ ఇయర్ కూడా మేము ఫిబ్రవరిలోనే సేవ చేసుకున్నాము. మళ్ళీ వన్ ఇయర్ వరకు మాకు వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావడానికి ఛాయిస్ ఇయ్యలేడు. ఇప్పుడు మళ్ళీ వచ్చింది కాబట్టి ఇప్పుడు సేవ చేస్తున్నాము. మేము గోవిందరాజు టెంపుల్లో సేవ చేసి వచ్చాము. మాకు ఈవినింగ్ ఫైవ్ టు ట్వెల్వ్ వరకు ఉంది. ఐదు గంటల నుండి పన్నెండు గంటల వరకు సేవ ఉంది విష్ణు నివాసంలో. అప్పటి వరకు ఖాళీగా ఉండలేక గోవిందరాజు టెంపుల్లో అడిగి సేవ చేసి వచ్చాము. త్రీ అవర్స్ టెంపుల్ లోపలనే పడింది మాకు. ఇప్పుడు ఇక్కడ ఐదు గంటలకు మళ్ళీ సేవ వాళ్ళు లోపలికి వచ్చే దగ్గర మేము కూర్చొని ఇక్కడ సేవ చేసుకోవడానికి హిమావతి, సునీత ఇక్కడ కూర్చున్నారు పన్నెండు గంటల వరకు. ఇప్పుడు నా.